ఇక డాడీ వచ్చిండు కాశీయాత్రకు పోయి.
రావాలి కదా.
మస్తు ఎంజాయ్ చేసినా.
లే లే
ఏ ధీరజ్, డాడీ కాలు మొక్కు, కాలు మొక్కు, కాలు మొక్కు.
బేటా కాశీ వచ్చినానా?
అక్క అక్క కూడా కాలు మొట్టిరి.
అక్కకి అక్కకి నేను మొక్కాలి, నా దేవతనే.
ఏ అయ్యో
ఐదు రోజులు వాటరు, గంగా వాటరు, గంగా వాటరు.
Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నాం. ఇవాళ వీడియో వచ్చేసి ఫోర్ ఫైవ్ డేస్ నుంచి మా వారు నా వీడియోస్లో కనిపించలేదు కదా, ఎక్కడికి వెళ్ళారు ఈ వీడియోలో చెప్తానన్నమాట. నేను హైదరాబాద్ కాలేజ్ జాయినింగ్ రోజు పోయిన చూసారా, ఆ రోజు ఇంకా మా ఆయన నాకు బస్ ఎక్కించిన సంగతి మీకు తెలిసిందే. ఇంకా బస్ ఎక్కించిన తర్వాత అనుకోకుండా నెక్స్ట్ డే వస్తా అనుకున్నారు. ఇంకా అక్కడ నుంచి అక్కడికి ఒక స్పెషల్ ప్లేస్కి, ఏదైనా కానీ ఈశ్వరుడి ఆజ్ఞ లేనిది ఏది జరగదు అంటారు కదా, సేమ్గా ఇంకా మా ఆయనకైతే అక్కడ నుంచి పిలుపు వచ్చిందన్నమాట. పిలుపు రాంది ఏది జరగదు కదా, ఇంకా అందుకని అనుకోకుండా మా ఆయన మంచి టూర్ వేసుకొని వచ్చిండు. సో ఇప్పుడు రాబోతున్నారు, అందుకే వీడియో చేసి చూపిస్తున్నాను. నా చేతికి పెట్టిన గోరింటాకు ఎలా ఉంది, దీని గురించి కూడా నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. సో ఇది గోరింట మెహందీ, గోరింటాకు పెట్టుకొని పెట్టుకొని అలవాటైంది. లక్కీ తల్లి లోపల రిలాక్స్ అవుతూ ఉంది. సో మొత్తానికి మా వారు ఇప్పుడు వస్తున్నారన్నమాట. తనకు తెలియకుండా వీడియో చేస్తున్నాను. ఇక నేనైతే ఇదిగో లంచ్ చేస్తున్నాను, ఆల్రెడీ అయిపోయింది. కొంచెం పెరుగన్నం వేసుకుందామని వస్తున్నారు కదా అని చెప్పేసి వీడియో అలా షూట్ చేస్తున్నాను. లక్కీ తల్లి ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా తినేసి లోపల రిలాక్స్ అవుతూ ఉంది. ఎందుకంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి టీవీ దగ్గరే కూర్చుంటుంది కదా, ఇంకా అందుకనే మంచిగా రిలాక్స్ చేపించి లోపల పడుకోబెట్టాను అన్నమాట. ఓవరాల్గా ఇంతకీ మా ఆయన ఎక్కడికి వెళ్ళేది అనుకుంటున్నారా? అడుగుదాం మా ఆయనతో. తను చెప్తేనే బాగుంటుంది కదా మనం చెప్పుడు కంటే. ధీరజ్ ఆల్రెడీ వాళ్ళ నాన్నని welcome చెప్పడానికి పోయిండు. ఫైవ్ డేస్ తర్వాత వస్తుంది మా ఆయన. ఫైవ్ డేస్ మంచిగా తిరిగిండు అనమాట. ఫైవ్ డేస్ మంచిగా చిల్ చేసి ఎంజాయ్ చేసి, ఏదన్నా కానీ మనం కొన్నిసార్లు అనుకోని ప్రయాణ ప్రయాణాలు చేసుకుంటే టైంకి కుదురుతుందో లేదో కానీ అన్ఎక్సెప్టెడ్గా ఏది చేసినా కానీ అది బాగానే ఉంటుంది. మనం అనుకొని అది చేద్దాం ఇది చేద్దాం మస్తు ప్రీ ప్లానింగ్గా ఉండేది ఏది జరగదు. బట్ ఇలాంటి కొన్ని కొన్ని సిచ్యువేషన్లో వాటంతట అవే అన్నీ జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఏదైనా కానీ మనకు దైవ ఆగ్ దేవుడి ఆజ్ఞ లేనిది ఏది జరగదు. సో అందుకని ఏ హాయ్,
ఏం సంగతులు, అంత మంచిదేనా?
అంత మంచిదే
మా బిడ్డ ఎట్లుంది?
చెప్పాలి. మంచిగా తిరిగొచ్చినావా? ఇక్కడ రా, ఇట్రా ఇట్రా.
అమ్మ ఏంది నల్లగా అయిపోయినా
ఎక్కడెక్కడికి పోయొచ్చినా చెప్పు కొంచెం.
హైదరాబాద్ నుంచి కాశీ, కాశీ నుంచి కలకత్తా, కలకత్తా నుంచి తారామాత, తారామాత నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి కామారెడ్డి.
చూసిర్రా, అది షెడ్యూల్, ఫైవ్ డేస్ షెడ్యూల్. షర్ట్కి ఏమంటుంది ఇక్కడ?
ఇది అంత అది పూజ టెంపుల్.
ఏది చేతి చూపి, చేతికి మొత్తం కంకణాలే, మొత్తం దారాలు కంకణాలు, కడ మస్తుంది.
కంకణాలు, కడాలు
ఓకే ఓకే.
అన్నీ మాత మాత పవర్ఫుల్గా పూజ చేసి వచ్చిన
మొత్తానికి మనం అనుకుంటే కూడా కొన్నిసార్లు పోం కావచ్చు, కానీ మా ఆయన అనుకోకుండా ఇన్ని ట్రిప్లు వేసి వచ్చిండు అసలు.
మొత్తం తిరుగుడే ఫ్లైట్.
చూసిర్రా, కాశీ యాత్రకు పోయి వచ్చిండు అన్నమాట మా ఆయన. లక్కీ అని దోల్కర్, లక్కీని దోల్కర్ రైట్ లోపల ఉంది దోల్కర్.
మా లక్కేది ఏడుంది బంగారము.
లక్కీ గాడు కావాలి ఫస్ట్ ఆయనకి. ఏడు అది ఆమె లేకుంటే ఇల్లంతా ఖాళీ ఖాళీ కనిపిస్తుంది లేదు అసలు, అది లేనే ఉండదు మా ఇంట్లో. ఆఫ్టర్ ఫైవ్ డేస్ లక్కీ గాడు ఎట్లా ఎగ్జైట్ అవుతుండో చూడండి. వస్తుంది వాళ్ళ నాన్నతో వస్తుంది లక్కీ గాడు. ఏదిరా తీరా డాడీ లగేజ్ ఏదిరా?
ఇదే
ఆడబెట్టి అటు పెట్టి అటు పెట్టి తింటున్నా నేను.
చీమలు పడుతుంది.
అది ఫ్రూట్స్ ఉన్నట్టున్నాయి. రే, కింద పెట్టు కింద పెట్టు కింద కింద పెట్టు కింద పెట్టు చీమల్ది. ఇగో ఇటు
చివరి వచ్చేసిన దాదాపు పూజ
లక్కీ గాడు చేస్తుండు.
పవన్ ఫ్రూట్స్ తినమని తీసుకొచ్చి పెట్టుకున్నాడు టిఫిన్ చేయడానికి.
ఆహా లక్కమ్మ
నీకు చేయలేదురా. అరే ఈ బయట పడేరా, బయట పడేరా, బయట పడ, బయట పెట్టు. ఎండ ఎండ ఎండ
ఇంటెనకాల పెట్టు బయట. ఆహా ఫైవ్ డేస్ తర్వాత అబ్బో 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 లక్కీ గాడు కుష్ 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 కుష్. ఈ ఇక డాడీ ఇక మొత్తం ఫైవ్ డేస్ తర్వాత
ఏదిరా ఉన్నారా? అమ్మా అబ్బా
లక్కీ అని మిస్ అయినావా?
మిస్ అయినా మొత్తం మిస్ మిస్.
మాకు రాత్రి పూట ఉంది.
నీకు మిస్ కాలేరా డాడీ?
ఏంగా
వీడిని మిస్ కాలే,
డాడీ నువ్వు
ఏడు బిర్యానీ అడుగుతాడు, బిర్యానీ బిర్యానీ.
వీడిని మిస్ కాలే,
నేను
డాడీ మీద
నన్ను మిస్ కాలేవా? నన్ను మిస్ కాలేవా?
నా ఇద్దరే
ఇద్దరేనా? ఏది లగేజ్ ఏది? సామాన్లు ఏం తేలే?
కార్లోనే
అంతే బరువు అవుతుందని తీసుకురాలే.
నేను సామాన్
ఏ ఇట్రా ఇగో.
సూట్ కేసు బేటా, అది కవర్ ఉంది, కవర్ సూట్ కేసు కవరు. ఎంత కవర్? చాలు చాలు.
లాంగ్ వీడియోలో నేను మొక్కేది తీసినావా?
గంగా
లాంగ్ వీడియోనా?
అదే షార్ట్ వీడియోలో తీసినావా నేను మొక్కేది?
సరే.
చూడు ఒకసారి.
గంగా గంగాజలం తీసుకొచ్చినంట పూజ రూమ్లో జల్లేసి అందరి మీద కొంచెం కొంచెం జల్లేసి.
నా సైకిల్ మీద
ఇలా స్నానం చేయాలి.
నాకేను
ఏం చేసిన అది
అంటే ఇంట్లో అందరి మీద కొంచెం కొంచెం నా మీద కొంచెం చాలా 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 బాటలు ఖరాబ్ అయ్యి
మమ్మీ అలా ఓలాలు పోయేసారు.
అట్లుండదు.
ఎందుకంటే లేనిపోని డౌట్ వస్తాయి. ఉతికేటి అయితే ఫస్ట్
అలా జేబులలో ఏమున్నాయో చూడాలి.
సూట్ కేసు నిండా ఏం తెచ్చిండో చూద్దాం రా.
ఏంది మొత్తం నీయే ఉన్నాయిరా, నీకే.
అబ్బా అంతగానం ఏమున్నాయి?
ఈ రెండు చీరలు నీయే.
ఆహా
ఆ? అటు కూర్చోబెట్ట
ఓకే,
నూట నూట యాభై నూటి అని కావచ్చు, అంతే అంటారు కదా అమ్మ.
రెండు చీరలు. ఆ?
అదే నూట యాభై
అవి నూట యాభై కాదురా, ఫోర్ హండ్రెడ్కి ఒకటి అంట.
అయ్యో ఈ లక్కీకి ఇయర్ రింగ్స్ లక్కీకు, ఇది నీకు, ఇది మా లక్కీ బిడ్డకు హెయిర్ బ్యాండ్స్.
చూద్దాం. ఇయర్ రింగ్సా? హెయిర్ బ్యాండ్స్. ఆహా
ఎవరు బేట ఈ దేవుని పూజలు కానీ దేవుని మీద చేయాలి, దేవుని రూమ్ రూమ్లో పెట్టాలి పూజ రూమ్.
పూజ సామాన్ల దేవుడు రూమ్ దేవుడి రూమ్లో పెట్టేసేది.
నేను ఏం తేలే, తేది ఇంతవరకు అయితే ఎయిర్పోర్ట్లో పోయింది.
అవునా?
దేవుని బొమ్మలన్నీ తీసుకున్నాను నేను పోయి, అది కొత్త ఇంటి కోసం తెచ్చిన, అది ఎయిర్పోర్ట్ పెట్టేసి.
ఇత్తడి కాస్ట్లీ అవి
రింగ్ నీకే, బ్యాంగిల్ నీకే, ఇది కూడా నీయే, ఇది కూడా నీయే.
బ్యాంగిల్స్. భూమైన బంగారం కంకణాలు తెచ్చినట్టు తెచ్చిండు.
అన్ని ఫేక్.
ఫేక్ కాదురా ఇది, ఇది
అన్ని
ప్రసాదమా?
ప్రసాదం. అసలు ఎటు పోయింది
ఏమున్నాయి ఇంకా?
ఇక్కడ
ఇవిడు తీసిండు కదా ఇప్పుడు,
అలా పెట్ట అసలే పోయినాయి. అయ్యో ఇది ఇవి అందరి అప్పం, ఇది దేవుంది,
అదే ఎట్లా ఇచ్చారు మరి దేవుడి ఫోటో?
ఇది ప్లాస్టిక్ కదా, చైన్ వేసి పెట్ట.
ఆహా పూజ రూమ్లో పెట్టేసేయాలి. ఏం ఫోటో అది?
అన్నపూర్ణ, అన్నపూర్ణ అమ్మ కాశీలా అన్నపూర్ణ.
అమ్మవారిదా? కాశీ అన్నపూర్ణాదేవి
అయ్యో ఇదే తారామాత, చాలా పవర్ఫుల్.
తారామాత. ఫస్ట్ టైం వింటున్నాను నేను పేరు.
అసలు ఏడు ఏడుగురు అక్క చెల్లెలు కదా అది దుర్గామాత, ఏడు ఏడు అవతారాల ఒక అసలు మన మన లెక్కనే సేమ్ మందు పోసుడు, సలవు చేసి పెట్టుడు, అసలు నాన్ వెజ్ మొత్తం సూపర్.
నాన్ వెజ్ ఉంటుందా అమ్మవారికి? ఇక్కడ తారామాత దగ్గర మొత్తం నాన్ వెజా?
కోల్ కోల్కతా నుండి మూడు వందల కిలోమీటర్ పోవాలి. అసలు పవర్ఫుల్ అమ్మ.
ఓకే,
ఇక మనం అనుకున్నది
కోరిన కోరికలు నెరవేరుతాయి అంతేనా?
ఆమె నవ్వు బేట అన్నీ చూపిస్తాను మా బిడ్డని.
ఎవరిని తీసుకొని పోతావు? లక్కీ అన్న
చూసావా,
చూపి అందరికీ తారామాత.
ఇది చాలా మందికి తెలియదు తారామాత అని, పవర్ఫుల్.
ఓకే, నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా, వింటున్నా అమ్మవారు.
ఈ అన్నపూర్ణ మన కాశీలో ఉంటుంది తారామాత అనేది.
ఎక్కడ అది తారామాత? ఏ ప్లేస్ అది?
ఇక తారా కోల్కతా నుంచి పోవాలి, అది పేరు మర్చిపోయినా.
ఊరి పేరు మర్చిపోయింటారు డాడీ.
అది ఇవన్నీ నీకు అసలు నీకు తెచ్చినా బేట, ఇవన్నీ వేరే వేరే వాళ్ళ కోసం తెచ్చిన, నీకోసం
డాడీ నాకు ఇలా ఒక్కటి రాదు. ఏది?
ఏమేమి తీసుకొస్తారో అన్నీ చూపిస్తు చూడండి.
అయ్యో అక్కది, ఇది అక్కకు.
లక్కీ అక్కడ కూర్చొని చూస్తుండు, నేను
నాకు బాగా తెలియదు.
తర్వాత అసలు గంతే ఉండాలి, పెద్ద బయట బేట.
ఇక్కడ. ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు అగో మొత్తం ఓపెన్ చేస్తారు ఇక బాక్స్.
ఇగో ఈ మూడేమో చెప్తా ఇప్పుడు చెప్తా,
వీడియోలో చెప్పవా?
మళ్ళా కొట్లాట అయితే చెప్తా.
ఏ చూపి చూపి
అన్ని కంకణాలు కడాలు మొత్తం అవే ఉన్నాయి, దారాలు ఇక మొత్తం అవే. ఇద్దరు ఇద్దరు పోటీ పడి చదువు చదురుతుర్రు ఇక మొత్తం.
దేవుని దగ్గర పోతే ఏముంటాయి, గవే ఉంటాయి కదా.
లక్కమ్మ, లక్కీ కాని కోసం ఏం చేసినావు మరి?
ఈ ఇక్కడ తెచ్చిన
లక్కీ అని చేతికా
వేసుకున్నది లక్కీ.
లక్క ఏ బేట,
పెట్రా ధీరజ్.
నాకు కష్టం.
సేమ్ అక్కడ నేను సేమ్ ఉంది.
అది పెద్దగా అవుతుంది కదా బేట, దానికోసం నేను
లూజ్ కాలే పెట్టు,
అరే అవును, వీళ్ళకి పోతుంది.
మెల్ల మెల్ల మెల్ల. ఓకేనా? ఫిట్ అయిందా? లూజ్ అయిందా?
లూజే.
లూజే.
ఇది మాత దగ్గర అది దేవుని దగ్గరది ప్రసాదం కొంచెం కొంచెం దీన్ని పెట్ట, అక్కని పెట్ట, అక్కడ
అల్లనే పెట్టి పెట్టు అవన్నీ దేవుడు పూజా సామాన్లు అవి అంతా ఓపెన్ చేయకు, అమ్మవారికి అది.
పూజ సామాన్లు
తినేటి ఫుడ్ ఏమన్నా స్వీట్లు ఉంటే బయట తీసేయరి, పూజా సామాన్లు అన్నీ లోపల పెట్టేసి. అవి అక్క చెయ్యి లూజ్ అయిందట, ఇసిరేస్తుంది తీరదు దాన్ని. మంచిగా వెనకకండ్రా.
వెనుక వెనుక చేసి పెడితే అయిపోయా, వెనుక చేసి పెడితే అయిపోయా.
ఎట్లా పెడితే వెనకకి ఏమన్నా అడ్జస్ట్మెంట్ ఉందా దానికి? నాకో జత ఇయర్ రింగ్స్ అంట, లక్కీ అనుకో జత ఇయర్ రింగ్స్ అంట.
నాకు
నీకెందుకురా?
కమ్మ.
ఇదేమో సరే అది పెట్టుకో. ఇది లక్కీ అని కోసం వాళ్ళ నాన్న హెయిర్ బ్యాండ్ తెచ్చింది, అది క్వాలిటీ మంచిగానే ఉంది.
యాభై రూపాయలు, యాభై రూపాయలు.
ఏదో ఒకటి. కంకణాలు, కడాలు, సైడ్ బ్యాంగిల్స్ చూసిరా? పోలే అద్రిపోలే,
ఇది ఒక జగ ఉంది ఆడబెట్టి
బాగున్నాయి డాడీ. అయ్యో
సూపర్
కానీ కలర్ షేడ్ అయితే కావచ్చు.
కావు, ఆరు నెలల వరకు కావు. నీళ్ళలు పెట్టద్దు అన్నాడు. నీళ్ళు పెడితే మూడు నెలలు అవుతుంది. పెట్టకపోయి అట్లా మెయింటైన్ చేస్తే మాత్రం ఆరు సిక్స్ మంత్ ఉంటుంది.
బ్యాంగిల్స్, మెరూన్ కలర్ బ్యాంగిల్స్, ఇది ఒక మోడల్, ఇది బాగున్నాయి బ్యాంగిల్స్ మధ్యలో వేసుకోవడానికి. ఇంతేనా నా కోసం తీసుకొచ్చిన రెండు చీరలు, రెండు చీరలు.
ఇంతే మొత్తం నీయే ఉన్నాయి.
అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఇంటి ముందరున్న దుర్గమాత దగ్గర అయితే ఈరోజు అన్నదానం ఉందన్నమాట. అందుకనే ఆల్రెడీ భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. క్యూ లైన్ చూసారా ఎంత ఉందో అసలు.
బట్ ఈసారి అయితే అసలు మండపం అయితే డిఫరెంట్గా చాలా బాగా గ్రాండ్గా అయితే చేశారు. సూపర్గా ఉండింది అసలు. ఎవ్రీ డే కూడా నాకే అసలు వీలు కాలేదు ఈ ఆటలు ఇవంతా పూజలు. ఒకటి రెండు రోజులు వెళ్ళాను నేను, ఇంకంతకు మించి నాకు కూడా కుదరలేదు. ఎందుకంటే మా ఆయన లేడు కాబట్టి లక్కీ తల్లి దగ్గర ఎవరు లేరు. పైగా పూజ అంటే గంట గంటన్నర టైం పడుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇదిగోండి నేను కూడా ఇంకా కొంచెం కొంచెంగా అలాగా చూపించాను. దాన్ని కూడా నాకు కొంచెం బ్యాక్ సైడ్ మెడనరాలు పట్టేసుకున్నాయి, దానికి తోడుగా అస్సలు చాలా ఇదైపోయింది నాకు కూడాను. అందుకని చెప్పేసి ప్రతి ఈసారి కొంచెం తక్కువనే ఎంటర్టైన్మెంట్ చేశాను నాకు నేను. అందరు బాగా చేశారనుకోండి, నేను తక్కువ చేశాను. బట్ అది మొత్తానికైతే మా స్వరూపాన్ని కూడా పిలిచాను. ఇంకా స్వరూప వచ్చింది, క్యూ లైన్లో నిలిచింది. ఇంకా అలాగా అన్నప్రసాదం అయితే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంకా మన ఫాలోవర్స్ యాజ్ యూజువల్గా చాలామందే ఉంటారు అనుకోండి. బట్ ఎనీవేస్ చాలా వంటలు అయితే సూపర్ టేస్టీగా ఉండింది. టేస్ట్ అయితే చాలా బాగుండింది. పర్వాలేదు పర్వాలేదు కాదు, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓన్ ప్రిపరేషను, బయట క్యాటరింగ్ అలా ఉండదు. ఇంకా ఇక్కడే ప్రిపరేషన్ చేశారు కాబట్టి ఫుడ్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుండింది. క్రౌడ్ కూడా కొంచెం ఎక్కువనే ఫుల్గానే వచ్చారు. క్రౌడ్ అయితే ఎవ్రీ ఇయర్ కూడా ఫుల్గానే ఉంటారు, మామూలుగా ఉండదు. ఇంకా అలాగా మొత్తానికి అన్ని రకాల వెరైటీసు, మిర్చీలు, పూరీలు, ఇక అన్ని వెజ్లు ఐటమ్స్ అయితే సూపర్గా ఉండింది. బట్ ఎనీవేస్ అండి, ఇది మా దుర్గమాత దగ్గర అయితే వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేయండి వీడియోకి. మొత్తానికి ఇది స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. తింటా ఉన్నారు అందరు, తినేవాళ్ళు తింటూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. ఇంకా మా ఆడబిడ్డ, మా బావబిడ్డ, ఇంకా అందరం కూడా వచ్చి మొత్తానికి ఓవరాల్గా అయితే అందరం కూడా ఫుల్ హ్యాపీగా భోజనాలు అయితే కంప్లీట్ చేసేసాము దుర్గమాత దగ్గర.
ఏందో ఏం
మొగులైపోయినాయి. దా పెరుగు, ఆడ పెరుగు తింటుంది. ఇగో ఇగో మమ్మీ
అగో అవంతక్క
అవత కొత్త కొడుతుంది అత్తకుండా
ఓలది ఓలా ఫోన్.
వాళ్ళది వాళ్ళ
గాలది.
ఈయనకి ఇచ్చేది మరి.
ఫుడ్ వారుద్ర మీదార పూరి, మిర్చి, మిర్చి కూడా బాగుంది. కానీ ఏం తినబుద్ధిగా అయితలేదు.
అంటే చప్పగా ఉంటుంది కదా.
బియా కాశీ బియా కాశీ జాన్ ఆయో బియా టాంగే దోకణో మాలంతం కత్త खाला जम्मा कुदेर बच गए काशी जान आवाज टांगे दोकणो.
ఆను జగన్ ఆయాస్ కొని.
పేరా డిగ్రీ
డస్ట్బిన్ ఆడుంది డైనింగ్ టేబుల్ కాడ. ప్రసాదం
స్వీట్లు खाए भने।
सुनते
దారం ఒకటే తెచ్చింది, అందరు కట్టుకున్నారా మరి అది?
టీవీ ఆవిడ టీవీ లేదు.
ఉంది ఉంది కానీ ఏమో అలా కట్ చేసేసారు.
అట్లా అవును.
ఏంది
మొత్తం అంత దొడ్డుది కడతావా?
పోయింది.
అంత దొడ్డుది కడతావా?
దారం కూడా తేలే అక్క.
చాలు, ఒక్క పోగు కట్టు, అందరు కట్టుకుంటారు పిల్లలు.
నేను గెలుదావు
కత్తెర దేపు.
ఈ సార్ గణేష్
ఆహా, అను జాడోస్ బాందా కత్తెరలా.
దే ఆదో కాడతాను బాబు, ఇదే ఆనో కాడతాను
నేను చెప్పినానే మొక్కుతుంది ఇక.
కొడుకు
కత్తెర తెస్తావు అట్లా ఇప్పిర్రా?
మా డాడీ కన్నా
కొంచెం డిఫరెంట్
అదే
మార్కెట్ కర్రా आम्ही जूट असो तर ताणू उसको बापून दिलडा कुरच जल्ला मी त्याच बापून बांधतो
గిఫ్ట్ ఆ రోజు గృహప్రవేశం రోజు.
ఇయ్యనారా?
అది
ధీరజ్ చైర్ తీసుకురా పెట్ట.
रे
అది
ఈ నాన్నకి నాకు చోరాడు బాంధ
ఇది కడిగి ఇది కడిగి ఇక్కడ కడిగి
అది అందులో ఏదో ఉంది గిన్నెది.
బాగా రామ్ రామ్.
తీసానా?
అట్లా
काय बाबा खरे.
కాడు చిన్న ఏ చోరీ కాడతాను తిని
నెక్స్ట్ ఐపీఎల్ ఫిక్స్ అయ్యా. ఇగో మా మేనకోడలు వచ్చి అందరూ తిన్న తర్వాత వచ్చింది లాస్ట్ కి. వీడు ఇగో మా మేనకోడలు మూడో నెంబర్ ఏడి?
మూడో number, three number.
Number three. Hi hi. ఇట్లా చూస్తుర్రు కెమెరాని, అట్లా బీరిపోయి చూస్తున్నాడు.
హాయ్ చెప్పు.
హాయ్ హలో హలో.
సీరియస్ గా చూస్తున్నారు.
త్రిమూర్తులు ఒక్కడు, త్రిమూర్తుల్లో చిన్నోడు వచ్చిండు.
నవ్వట్లే, నవ్వట్లేదు.
బ్రహ్మ విష్ణు మహేశ్వర్లో మహేశ్వరుడు వచ్చిండు ఇప్పుడు. లక్కీ అనికి అన్నం తీసుకొచ్చినాం మేము, ఆట తిన్నాం. లక్కీ అనికి ఇప్పుడు లక్ లక్కీకి అన్నం తీసుకోపోతున్నా అంటే అక్క ఏమంటుంది, నా పేరు చెప్పి పెట్టాను.
ఇప్పుడు పడుతున్నాం.
లక్కీ అని ఫాలోవర్ అట్లుంది లక్కీ అని. లక్కీ ఆడేమో ఈడ కోపంలో ఉన్నాడు, ఎవరెవరు ఎప్పుడు వేసేద్దామా అని. ఏం కొరికేయడానికి ట్రై.
దాల్ దాల్ బేటా, హలో సాంబార్. ఖాయదారు.